ఆదివాసీ హెర్బల్ హెయిర్ ఆయిల్. ఈ ఆదివాసీ హెర్బల్ హెయిర్ ఆయిల్ని నేను కూడా కొనుక్కొని మా బ్రదర్కి వాడదామని చెప్పి డిసైడ్ అయిపోయినా. మా బ్రదర్ కూడా వాడాడు. ఇది వర్క్ అవుతుందో లేదో అనేది తెలుసుకునే ముందు దీని మార్కెటింగ్ గురించి తెలుసుకుందాం. ఇది చాలా పెద్ద మార్కెట్. చాలామంది పెద్ద పెద్ద సెలబ్రిటీలు అయితే ఈ ఆయిల్ని ప్రమోట్ చేస్తూ వీడియోస్ అయితే తీస్తున్నారు. ఇది ఎలా చేస్తున్నారంటే కంప్లీట్గా ఒక విలేజ్లో చుట్టుపక్కల ఉండే ఫారెస్ట్ నుంచి మూలికల్ని కలెక్ట్ చేసుకొని దాన్ని మరిగించి మరిగించి దాని నుంచి వచ్చే ఆయిల్ని అమ్ముతున్నట్లు వీళ్ళైతే చూపించడం జరుగుతుంది. ఇది వర్క్ అవుతుంది అని చెప్పి చాలామంది సెలబ్రిటీస్, జుట్టు ఉండేవాళ్ళు, జుట్టు లేని వాళ్ళు కాదు, జుట్టు ఉండేవాళ్ళు, మంచిగా జుట్టు ఉండేవాళ్ళు, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేకపోయినా కూడా ఈ ఆయిల్ మంచిగా వర్క్ అవుతుందని చెప్పి పదే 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 ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఒక విలేజ్లో ఎన్ని ఇండ్లుంటే అన్ని ఇండ్లకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సంబంధించిన ఆదివాసీ హెర్బల్ హెయిర్ ఆయిల్ అని నీ సంథింగ్ కొత్త కొత్త పేర్లు వాళ్ళకి పెట్టుకొని వాళ్ళకి వాళ్ళు పెట్టుకొని మా ఆయిల్ చాలా మంచిదని ఒక సెలబ్రిటీని పిలుచుకొని రివ్యూస్ ఇప్పించడం జరుగుతుంది. మా ఆయిలే మంచిది, వేరే ఆయిల్ మీరు వాడకండి అని చెప్పి వాళ్ళైతే క్లియర్గా చెప్తున్నారు. అంటే విలేజ్లో ఎన్ని ఇళ్ళు ఉంటే అన్ని ఇళ్ళు వాళ్ళకు వాళ్ళు తగిన పేర్లు పెట్టుకొని ఆ ఆదివాసీ హెర్బల్ హెయిర్ ఆయిల్ని అయితే అమ్మడం జరుగుతుంది. దీన్ని చాలామంది ఇది మంచిగా వర్క్ అవుతుందని చెప్పి ప్రమోట్ చేయడం వల్ల చాలామంది దీన్ని అయితే కొనుక్కొని వాడడం జరుగుతుంది. ఇది ఎలా వర్క్ అవుతుంది అంటే ఎలా సాధ్యం ఇంతకు అంతమంది ఆ ఫారెస్ట్లో తీసుకొని అన్ని ఎంత మార్కెట్ అంటే చాలా పెద్ద మార్కెట్, అంతమందికి ఎలా అమ్మగలుగుతున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. నేను కూడా ఇది ప్రమోట్ చేయడం వల్ల చాలామంది చెప్పడం వల్ల నాకు కూడా కామెంట్ సెక్షన్లో బ్రదర్ ఆదివాసీ హెర్బల్ హెయిర్ ఆయిల్ గురించి చెప్పండి బ్రదర్ అని చెప్పడం వల్ల నేను కూడా కొనుక్కోవడం జరిగింది. దాన్ని మా బ్రదర్కి వాడితే దీనివల్ల ఎలాంటి ఉపయోగం అయితే లేదు. ఇంకా క్లియర్ కట్గా చెప్పాలంటే దీని గురించి ఆల్రెడీ కుమారి ఆంటీ గారు కూడా ఇది పెద్ద ఫేక్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకొక బ్రదర్ అయితే ఇంకా ఫుల్గా క్లారిటీ ఇచ్చాడు. ఆ వీడియో కూడా మీకు ప్లే చేస్తా, మీకు క్లియర్గా అర్థమవుతుంది ఈ ఆయిల్ ఎలా వర్క్ అవుతుందని.
చాలా తప్పది. రీసెర్చ్ చేయాలి జనా. కావాలంటే మీరు కమెంట్స్ చూసుకోవచ్చు, ఎట్లా మింగుతారు అంటే ఒక్కొక్కరిని గడ్డపార నొక్కుతారు.
ఇంతకంటే క్లారిటీగా నేను కూడా చెప్పలేను అనమాట. మీరు కూడా ఎవరైనా